చీకటి సమయంలో అడవి ప్రయాణం ప్రమాదకరమని తెలిసి కూడా ఆగకుండా వెళ్ళిపోయాడంటే ఏదో ప్రమాదాన్ని శంకిస్తున్నాడని అర్థం అంటూ పదిమంది యువకుల్ని ప్రేపించి పొడవాటి బరిసల్ని వారికిప్పించాడు గ్రామపెద్ద. గ్రామం చుట్టూ కాపుకాయండి, ఎటువంటి ప్రమాదం కనిపించినా అందర్నీ హెచ్చరించండి అని చెప్పాడు. తలలు ఊపి తలా ఒక ప్రక్కకు పోయారు ఆ యువకులు. ఎత్తుగా వత్తుగా ఎదిగి ఉన్న వృక్షాలను ఎంచుకొని వాటి కొమ్మల్లోకి ఎగపాకి కూర్చున్నారు. అర్ధరాత్రి గడిచిన అర్ధగడియకు గ్రామం నైరుతి దిశలో కాపున్న యువకుడికి కనిపించింది ఒక పెద్ద గుంపు. బలంగా ఉన్న అశ్వాల్ని నడిపించుకుంటూ వస్తున్నారు గుంపులోని దృఢకాయులు. అంత చీకటిలోనూ కొట్టవచ్చినట్టు కనిపిస్తున్నాయి వారందరి దగ్గర ఉన్న ఆయుధాలు. వేగంగా కొట్టుకోవటం మొదలుపెట్టిన గుండెల్ని చిక్కపట్టుకుంటూ జర్రున క్రిందికి జారాడు ఆ యువకుడు. తాను కూర్చున్న చెట్టుకొమ్మ మీది నుంచి శబ్దం వినిపిస్తే తమ దగ్గర ఉన్న బాణాలను ప్రయోగిస్తారని తెలుసు అతనికి. ఆ గుంపులోకి ధనుర్ధారులు. చీకటి సమయంలో ఆశ్రయం కోసమో ఆహారం కోసమో రావటంలేదు ఆ గుంపులోనివారు. ఎదిరించిన వారిని మట్టుబెట్టి దోచుకోవటానికే బయలుదేరారు. శరీరంలోని శక్తినంతా పాదాలలోకి తెచ్చుకుంటూ సాధ్యమైనంత వేగంగా గ్రామంలోకి పోయాడు అతడు. మేలుకోండి అందరూ, మెలకువ తెచ్చుకోండి. పదునైన ఆయుధాలు ధరించిన ఆగంతకుల గుంపు గ్రామంలోకి వచ్చేస్తోంది. రచ్చబండ దగ్గర నిలబడి బిగ్గిరిగా అరిచాడు. గ్రామ పెద్ద నిద్రలేచాడు. అందరికంటే ముందుగా తన ఇంటి చుట్టుపట్ల ఉన్నవారిని హెచ్చరించాడు. పావుగడియలో ఇళ్లల్లోనించి బయటికి వచ్చేశారు. చిన్న పెద్ద, ఆడ మగ అందరూ. పదండి, అందరూ అడవిలోకి పరుగుతీయండి, ఆలస్యం చేయకండి అంటూ అందర్నీ తొందరపెట్టాడు గ్రామపెద్ద. కట్టుబట్టలతో కనీసం దాహం తీర్చుకోవటానికి నీటి సంచుల్ని కూడా తీసుకోకుండా దట్టంగా ఉన్న పొదల్లోకి పరుగులు తీశారు అందరూ. అశ్వాలను నడిపిస్తూ వస్తున్న ఆయుధదారులు రచ్చబండ దగ్గరికి చేరుకునేసరికి మనిషి అనేవాడు ఎవ్వరూ కనిపించలేదు వారికి. తగలబెట్టేస్తున్నారు పెద్దయ్యా, ఇళ్లన్నింటినీ అగ్నికి ఆహుతి చేసేస్తున్నారు. తెల్లవారిన తర్వాత గ్రామం దగ్గరికి పోయివచ్చిన యువకుడు ఒకతను గ్రామపెద్దకు చెప్పి కళ్లనీళ్లు పెట్టుకున్నాడు. పశువుల్ని కూడా చంపేస్తున్నారు. ఆహార పదార్థాలన్నింటినీ మూటలు కట్టి తమ గుర్రాల మీదికి ఎక్కించుకుంటున్నారు చెప్పాడు మరో యువకుడు. గొల్లుమన్నారు గ్రామపెద్దతో పాటు ఆ మాటల్ని ఆలకించిన గ్రామస్తులు. పమిటి చెంగుల్ని నోళ్లకు అడ్డుగా పెట్టుకుని బావురు బావురుమని రోదించసాగారు స్త్రీలు. గ్రామానికి రెండు దనువుల దూరంలో ఉన్న ఒక పెద్ద కొండగుట్ట చాటున తలలు దాచుకొని ఉన్నారు వీళ్లు. బుగ్గలమీదికి కారబోతున్న కన్నీటిని తన భుజంమీది అంగవస్త్రంతో అద్దుకుంటూ ఆ కొండగుట్ట పైభాగంలోకి పోయాడు గ్రామపెద్ద. నిలువెత్తున ఉన్న బండరాళ్ల మధ్యన అతనికి కనిపించాయి రెండు నల్లరాతి ప్రతిమలు. వాటి ముందు సాగిలపడి ముఖం వాటి పాదాలకు ఆనించాడు గ్రామపెద్ద.
కాపాడండి తల్లులు, మమ్మల్ని రక్షించండి. ఆరుకాలం శ్రమించి పండించుకున్న పంట మొత్తం దొంగలపాలవుతోంది. పసిబిడ్డల ఆకలిని తీర్చటానికి ఏం చెయ్యాలో అర్థంకాని పరిస్థితిలో చిక్కుబడ్డాము. తలలు దాచుకోవటానికి వీలులేకుండా మా నివాసాలు నాశనమైపోయాయి. మీరే దిక్కు, మీరే ఆదుకోవాలి మమ్మల్ని అని మొరపెట్టుకున్నాడు. ఈ ప్రతుమలు ఎవరివి పెద్దయ్యా? మనం ఎప్పుడూ వీటిని పూజించలేదు. పాడుబడిన బొమ్మలే అనుకున్నాముగాని కష్టసమయంలో ఆదుకునే శక్తికల దేవతలని అనుకోలేదు. గ్రామపెద్ద వెనకగా గుట్టమీదికి వచ్చిన యువకుల్లో ఒకడు ఆశ్చర్యంగా అడిగాడు. దేవతలు కాదురా నాయనా, యక్షిణుల బొమ్మలు అన్నాడు ఆ యువకులకు వెనుకగా వచ్చిన వృద్ధుడు ఒకతను. పెద్ద బొమ్మ పేరు భైరవి, అదిగో ఆ చిన్న బొమ్మ పేరు కార్తీ అంటూ వాటి పేర్లను కూడా చెప్పాడు. అమ్మో, యక్షిణుల జోలికి పోతే సర్వనాశనమైపోతారని అంటూ ఉంటారు కదా, మరి ఇప్పుడు ఈ బొమ్మల్ని వేడుకోవటం దేనికి? భయం భయంగా చూస్తూ అడిగాడు ఆ యువకుడు.